Welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడపోయేది సింపుల్గా టేస్ట్గా ఉండే గ్రీన్ లెగ్ పీస్ ఫ్రై అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్స్ కింద తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక గుప్పడి సరిపడినంత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఈ మూడింటిని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా పెరుగు, ఫ్రెష్ క్రీమ్ వచ్చి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫైన్ పేస్ట్ లాగా ఆడించుకోవాలి. చూసారా ఇలాగా. ఇప్పుడు చికెన్ లెగ్ పీస్ వచ్చి రెండు తీసుకున్నాను. ఇది శుభ్రంగా ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసి ఇలా తీసుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న దాంట్లో ఇప్పుడైతే
ఇప్పుడు ఇందులోకి ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. వేసేటప్పుడు చిన్న వీడియో అయితే స్లిప్ అయిపోయింది. ఇలా వేసాక ఒక్క నిమ్మకాయ కట్ చేసుకొని పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని కొద్దిగా అయితే సాల్ట్ వేసుకోవాలి.
మిరియాల పొడి వచ్చి కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం వేయలేదు కాబట్టి మిరియాల పొడి, పచ్చిమిర్చి దీంట్లో కారము ఇలా బాగా కలుపుకొని ఇప్పుడైతే ఒక అరగంట సేపు అయితే మనం మూత పెట్టుకొని అలా వదిలేయాలి. అరగంట తర్వాత మళ్ళీ చూద్దాము. అరగంట తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా హీట్ ఎక్కిన తర్వాత కలిపి పెట్టిన చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ ఆయిల్ వేసిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత తిప్పుకోవాలి. వెంటనే తిప్పకూడదు. వెంటనే తిప్పేస్తే కింద అయితే అంటుకుంటుంది. ఇప్పుడు ఇలాగా మూడు నాలుగు నిమిషాల తర్వాత ఇప్పుడు రెండో వైపు ఇలా తిప్పుకోవాలి. రెండు నిమిషాలకు ఒకసారి రెండో వైపున ఇలా తిప్పుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగానే మంట వచ్చి హైలో పెట్టాం కాబట్టి రెండోసారి వచ్చి మంట వచ్చి తగ్గించి ఫ్రై చేసుకోవాలి. మంట తగ్గించి ఫ్రై చేయడం వల్ల లోపల దాకా బాగా ఉడుకుతుంది. ఇలా బాగా రెండు వైపున తిప్పుకొని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడైతే లెగ్ పీస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తీసేద్దాము. ఇప్పుడు సింపుల్గా టేస్ట్గా ఉండే గ్రీన్ లెగ్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.